గుర్రంపోడు మండల కేంద్రంలో జరిగిన అఖిల భారత యాదవ మహాసభ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్, రాష్ట్ర నాయకులు గొర్రెల కాపర్ల సంఘం అధ్యక్షులు సామనబోయిన సుధాకర్ యాదవ్. ఈ సమావేశంలో రాజకీయ, ఆర్థిక, ఉద్యోగ, సామాజిక సంఘం అభివృద్ధి కోసం మనమంతా ఐకమత్యంగా ఉండాలి అని, యాదవులంతా ఐకమత్యంగా ఉండి యాదవ కుల బంధువులకు ఏదైనా సమస్య వస్తే అందరం ఏకతాటిపై వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకుందామని, వచ్చే స్థానిక ఎలక్షన్స్లో మనం కూడా సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా అవకాశాలు సాధించుకుని పార్టీలకు అతీతంగా మన యాదవ సోదరులు ఎవరు పోటీ చేసినా మనం గెలిపించుకోవాలి అనే బాధ్యత మనందరిపై ఉందని, యాదవ సంఘాన్ని కూడా బలోపేతం చేసుకుని గ్రామాలలో, మండలాల్లో చైతన్యం తీసుకురావాలని ఈ నెల పదిహేడవ తేదీన మండల కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాలా చిన్న సత్తయ్య యాదవ్, ఆవుల వెంకన్న యాదవ్, జాలా పెద్ద సత్తయ్య యాదవ్, జక్కల భాస్కర్ యాదవ్, జాలా మల్లేష్ యాదవ్, దాసరి యాదవ్, కన్నెబోయిన అంజయ్య, నల్లబెట్టి పురుషోత్తం యాదవ్, దోటి చంద్రమౌళి యాదవ్, దోటి గణేష్ యాదవ్ తదితరులు కుల పెద్దలు పాల్గొన్నారు.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. జై యాదవ్, జై యాదవ్.
యాదవ్ జై యాదవ్, జై యాదవ్. రావా. ఆగురా ఆగురా, ఏం కొట్టక.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
మీరు స్టార్ట్ చేసి చెప్పండి. స్టార్ట్. అందరికీ నమస్కారం. నా పేరు ముచ్చర్ల ఏడుకొండల యాదవ్, నల్గొండ జిల్లా అఖిల భారత యాదవ సభ అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు గుర్రంపోడు మండలం యాదవుల ముఖ్య నాయకుల సమావేశం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి చాలామంది ముఖ్య నాయకులు కూడా ఈ సమావేశానికి విచ్చేసినారు. ఇంకా కొంతమంది రావాల్సి ఉన్నది. ఈరోజు ఈ ముఖ్య నాయకుల సమావేశంలో మా జాతికి సంబంధించినటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక పరమైన అనేక విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజకీయాలలో మా పాత్ర ఇంకా చాలా మనం మెరుగుపడాలని చెప్పి అందరిని కూడా సూచించడం జరిగింది. అందరికీ రేపు రాబోయే స్థానిక ఎన్ని ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో కానీ, తర్వాత ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కానీ యాదవులకు ప్రముఖ పాత్ర పోషించాలని, రాజకీయ పార్టీలు కూడా సముచితమైన గౌరవం యాదవులకు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా వారిని కూడా కోరడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో సంబంధించినటువంటి, ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి యాదవులు చాలా ప్రముఖ పాత్ర పోషించి యాదవులని చాలా ఉన్నత స్థానంలో ఉంచడానికి అందరం కూడా మనం ఐక్యతగా పనిచేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుచున్నాను. రేపు ఈ కొద్ది రోజుల్లో, అంటే సుమారుగా రేపు ఈ పది రోజుల్లో ఒక మండల పెద్ద సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ సమావేశంలో మండల కమిటీ, తర్వాత ఇతర అన్ని కమిటీలు కూడా స్వాయి వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రధానంగా మేమందరం కూడా యాదవులు ఐక్యతగా ఉండి రాబోయే రోజుల్లో మనందరం కూడా రాజకీయంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి అందరిని కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
పరంగానే చూస్తున్నాయి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళను ఓట్లుగానే చూస్తున్నారు. కానీ వాళ్ళకు ప్రాధాన్యత సంస్థాగతంగా అంటే పార్టీలల్లో నిర్మాణంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇయ్యరు, మండల పార్టీ కార్యదర్శి ఇయ్యరు, ఎంపీపీ ఇయ్యరు, జెడ్పీటీసీ ఇయ్యరు, సర్పంచ్లు ఇవ్వరు. ఆ విధంగా ఓట్లే ఎంచుకుంటున్నారు. కానీ వాళ్ళకు సరి అయిన ప్రాధాన్యత అన్ని రాజకీయ పార్టీలు కల్పిస్తలేవు. మరి భవిష్యత్తులో మా ప్రాధాన్యత మాకు కల్పించకుంటే మేము మున్ముందు రాజకీయ పార్టీలకు తగిన విధంగా మేము ఎవరు మాకు ప్రాధాన్యత కల్పించారో వాళ్ళకు తగిన విధంగా గుణపాఠం చెప్తేందుకు మా యాదవులందరినీ సమాయత్తం చేస్తూ ఉన్నాం. అలాగే అందులో భాగంగానే ఇక్కడ మండల కమిటీని వేసుకుంటేందుకు ఇక్కడ నాయకత్వం జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో పదిహేడు తారీఖు ఉంటుంది. కాబట్టి ఈ మండల యాదవ సోదరులందరూ కూడా వచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.